ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై తొమ్మిది. బాబా ఫోటో రావటం, పవన్ బాబా అవతరణ. మా అమ్మ ఏ ముహూర్తాన మట్టి శివలింగమూర్తిని నాకు ఇచ్చినారో ఆనాటి నుండి నా గది దేవతా విగ్రహాలతో నాకు తెలియకుండానే, నేను ఊహించకుండానే ఇతరుల ద్వారా కొన్ని, నా ద్వారా కొన్ని దేవతా విగ్రహాలు అరంగుళం నుంచి అడుగు వరకు రావటం మొదలయ్యాయి. ఈ మట్టి శివలింగమూర్తి ఇచ్చిన తరువాత నేను షిరిడీ పారిపోవడం, అక్కడి నుంచి నేను మూడంగుళాల బాబా పాలరాతి విగ్రహం తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే మా తల్లిదండ్రులు నన్ను తిట్టకుండా ఉంటారని. అంతవరకు నా దగ్గర బాబా ఫోటోలు ఉన్నాయి, పూజించుకోవడానికి బాబా విగ్రహాలు లేకపోవడంతో తెచ్చుకోవడం జరిగింది. ఇటు శివారాధన, అటు బాబా ఆరాధన చేసుకుంటూ ఒకరిని దైవంగా మరొకరిని గురువుగా భావించుకుంటూ నిత్య పూజలు చేసేవాణ్ణి. ఇదిలా ఉండగా నాకు బాబా సజీవ విగ్రహమూర్తి కొత్తగా వచ్చి ఈ గ్రూప్లో చేరింది. ఈయన ఎలా వచ్చినారో అంతకుముందు అధ్యాయంలో చూశారు కదా. ఇక ఆనాటి నుంచి నా జీవితం నా చేతుల్లో లేదు, అంతా బాబా చేతుల్లోకి వెళ్ళిపోయింది. చెప్పేది ఆయన అయినా చేసేది నేను. చేతలు మాత్రం నావిగా ఉండేవి. తిట్లు నాకు, ఆయనకి ప్రసాదాలు, పూజలు, హారతులు. అన్నింటికీ ఆయన కనిపించకుండా నన్నే కనిపించేటట్లుగా చేసేవాడు. ఇదిలా ఉంటే బాబా సూక్తుల పుస్తకం ఉన్నది కదా, అదే సమాధానాలు ఇచ్చిన పుస్తకం. దీని వలన నేను అందరికీ సమస్యలు వస్తే పరిష్కారాలు సూచించడం మొదలుపెట్టాను. గురువారం వస్తే మా ఇంట్లో సమస్యలతో ఉన్న మనుష్యులు ఉండేవారు. హారతి పూర్తి కాగానే వారు ఎందుకు వచ్చినారో తెలుసుకొని ప్రశ్న వాళ్ళని నెంబర్ చెప్పమంటే దానికి బాబా పుస్తకం నుంచి సమాధానాన్ని నా వాక్సిద్ధి వలన వారికి వారి సమస్యకు అది ఎలా పరిష్కారం మార్గం అవుతుందో అరటిపండు ఒలిచి ఇచ్చినట్లుగా చెప్పేవాడిని. దాంతో వారికి నా మీద అలాగే బాబా మీద అనితర ప్రేమ, గౌరవ మర్యాదలతో పాటు ఏదో తెలియని ఆప్యాయతతో, ఓదార్పు మాటలతో ఆత్మబంధుత్వం ఏర్పడేది. నేను డబ్బులు ఆశించేవాణ్ణి కాదు, వారిచ్చినా తీసుకునేవాణ్ణి కాదు. కానీ ఒకవేళ బాబా అడిగితే మాత్రం తొక్కిపెట్టి వారి నుంచి వసూలు చేసేవాడిని. ఇచ్చిన డబ్బులన్నీ పోగుచేసి అన్నదానం కింద షిరిడీలో పవన్ బాబా పేరు మీద కట్టేవాడిని. అంటే ఎలా పవన్ బాబా పేరు మీద అనే సందేహం ఇంకా రాలేదా అని అనుకుంటున్నాను. సరే, మా ఇంటికి ఒకసారి ఒక మూడు సంవత్సరాల పిల్ల భక్తుడు వీలున్నప్పుడల్లా ప్రతి గురువారం వాళ్ళ అమ్మతో రావటం చేస్తూ ఉండేవాడు. ఏదో ఒక ప్రసాదం లేదా పువ్వులు లేదా పండ్లు తెచ్చేవాడు, బాబాకి సమర్పించేవాడు. వాడి చిన్న వయసుకి వాడికి ఉన్న భక్తికి మేమంతా సంతోషించేవాళ్ళం. విచిత్రం ఏంటంటే షిరిడీ సాయిబాబా అనుగ్రహం వలన వీడు పుట్టినాడు, అందుకే వాడికి బాబా భక్తి. అలాగే బాబా పేరు వచ్చేలాగా సాయి కృష్ణ చైతన్యగా నామకరణం చేసినారు. మా ఇంట్లో వీళ్ళకి సజీవ బాబా ఉన్నాడని తెలియటంతో ప్రతి గురువారం బాబా గుడికి వెళ్లే వాళ్ళు కాస్త మా ఇంటికి వచ్చేవారు. వీలుంటే హారతి చూసుకునేవాళ్ళు, లేదంటే బాబాకు నైవేద్యం పెట్టించి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇది ఇలా ఉండగా కొన్ని వారాల పాటు ఈ పిల్ల భక్తుడు మా ఇంటికి పూజకి రాలేదు. ఒక వారం అకస్మాత్తుగా వచ్చి, పవన్, నీ పవన్ బాబాకి నేను తెచ్చిన ప్రసాదం పెట్టమని నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత వాడి మాటల ఉద్దేశం గురించి ఆలోచిస్తే, పవన్ చేత పూజిస్తున్న బాబా కాబట్టి మా సజీవ బాబా మూర్తికి వీడు పవన్ బాబా అని నామకరణం చేసినాడు. ఎందుకంటే షిరిడీ బాబా, ద్వారకామయి బాబా, లెండి బాబా అనే పేర్లు ఉన్నాయి కదా. అలా మనవాడికి వాడి చిన్న బుర్రలో నా పేరు అలాగే బాబా పేరు కలిపి పవన్ బాబా అని నామకరణం చేశాడు. వాడి పుట్టుకకు కారణమైన షిరిడీ బాబా వారు తమ పిల్ల భక్తుడి చేత ఇలా నామకరణం పవన్ బాబాగా పిలుచుకోవటం అలవాటైపోయింది. ఇదిలా ఉండగా దుష్టశక్తుల నుంచి హనుమ రక్షిస్తాడని హనుమాన్ విగ్రహం, ఆర్థిక ఇబ్బందుల నుంచి రక్షిస్తుందని లక్ష్మీ విగ్రహం, వాక్శక్తి పెరుగుతుందని దుర్గా విగ్రహం, ధర్మగుణం అలవాటవుతుందని శ్రీరాముల విగ్రహం, పిలిస్తే పలుకుతాడని పాండురంగడి విగ్రహం, అన్ని రకాల ఆటంకాలు తొలగిస్తాడని గణపతి విగ్రహం, సర్పబాధ తొలగిస్తాడని సుబ్రహ్మణ్యస్వామి విగ్రహం, కుమారస్వామి విగ్రహం, నాగేంద్రస్వామి పడగలు, ఇలా నాకు తెలియకుండా వివిధ రకాల చిన్న దేవతా విగ్రహాలు వారి వాహనాలతో ఎనభై నాలుగు విగ్రహాలు మూడు అంగుళాలలో, ముప్పై ఆరు విగ్రహాలు ఒక అంగుళాలలో చేరినాయి. అంటే ఎనభై నాలుగు జీవజాతులకు ముప్పై ఆరు దేవతలకు ప్రతీకలన్నమాట. దాంతో వీరందరినీ ఒకే గూటిలో ఉంచేందుకు ఒక చిన్నపాటి బీరువాని కొనవలసి వచ్చింది. బీరువా అడుగు భాగంలో వీరందరినీ ఉంచి పైభాగంలో పూజకు కావలసిన వస్తువులు అనగా గంటలు, హారతులు, ప్రమిదలు, అగరబత్తీలు, కర్పూరం, విభూతి, ప్రసాద పళ్ళాలు, పసుపు, కుంకుమ, గంధం, పూలు, బుట్టలు, బాబా గుడిలో ఉండే సర్వ సమస్త వస్తువులు చేరినాయి. ఇక పైభాగంలో గ్రంథాలు, పురాణాలు, గీత, యోగుల చరిత్రలు, పూజాహారతి క్యాసెట్లు, బాబావారి వస్త్రాలు చేరినాయి. ఎవరికీ అనుమానం రాని దేవాలయంగా ఉండేది. ఈ బీరువాను ప్రతిరోజు పూజకు కూర్చునే సమయంలో తలుపులు తెరిచి పూజ, ఉపాసన, ధ్యానం, ఆరాధన పూర్తయిన తరువాత తలుపులు మూసేసి తాళం వేసేవాణ్ణి. ఎవరూ కూడా అది నా పూజా మందిరం అని కలలో కూడా ఊహించేవారు కాదు. ఇలా కూడా పూజలు చెయ్యవచ్చునా అని అనుకున్నారు. బట్టలు పెట్టవలసిన చోట బాబాను పెడుతున్నారే అనుకునేవారు లేకపోలేదు. అప్పుడు పూజా మందిరం కొనే ఆర్థిక స్తోమత లేక, అలాగే నా గదిలో ఖాళీ లేక ఊరుకున్నాను. అప్పుడప్పుడు నా యోగమిత్రుడైన జిజ్ఞాసి కూడా వచ్చి బాబా హారతులు చూసి వెళ్తూ బీరువా బాబా జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. మీరు కూడా నవ్వుకుంటూ ముందుకు నాతో పాటు బయలుదేరండి. శుభం భూయాత్. గమనిక: మన శాస్త్రాలలో చెప్పిన వివిధ సమస్యలకు పరిష్కారం ఆధారంగా వివిధ రకాల దేవతామూర్తులను సేకరించడం జరిగింది. చిన్నా చితకా మొత్తం కలిపి నూట ఇరవై దాకా తేలినాయి. వీటికి అధిపతిగా పెద్ద సజీవ బాబామూర్తి మధ్యలో సింహాసనం మీద ఉండేవారు. మిగిలిన వారంతా రక్షణగా, పరిచారకులుగా, గణాలుగా, సేవకులుగా అమరినారు.
యోగశాస్త్రాలు చెప్పిన అరిషడ్వర్గాల మాయలు, సప్తవ్యసన మాయలు, అష్టలక్ష్మీ మాయలు, మృత్యుభయం వీటినన్నింటినీ నిగ్రహించుకోవాలి అని ఈ విగ్రహాలు సేకరించడం జరిగింది. కానీ మేము ఒకటి అనుకున్నది జరిగింది మరొకటి. ఈ విగ్రహారాధన కొంతవరకు మాత్రమే నిగ్రహారాధన కలిగిస్తాయని తెలిసేసరికి ఇద్దరికి అనగా నా యోగమిత్రుడైన జిజ్ఞాసి కూడా సుమారు వారి దేవతార్చన ఆధారంగా ముప్పై ఆరు దాకా విగ్రహాల సేకరణ చేయటం జరిగింది.